నమస్తే అండి. నిన్న ఏకాదశి జరుపుకున్నాం కదా, ఈరోజు ద్వాదశి. నిన్న ఏకాదశి ఉపవాసం ఉండేవారు ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి రోజు పారాయణం చేసుకుంటారు. అయితే ఈ ద్వాదశి రోజు ఒక ప్రత్యేకం ఉందండి. ఈ ద్వాదశికి గోవింద ద్వాదశి అంటారండి. అలాగే దీన్ని నరసింహ ద్వాదశి అని కూడా అంటారు. ఈరోజు ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్తోత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. అలాగే నరసింహస్వామికి తులసి దళాలతో మాల కట్టి వేయండి. ఇంకా తులసి దళాలతో అర్చన చేసుకోండి. స్వామికి నైవేద్యంగా బెల్లంతో తయారు చేసిన పానకాన్ని, బెల్లం వేసిన వడపప్పు, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఏకాదశి రోజు కానీ ద్వాదశి రోజు కానీ తులసి దళాలు తీయకూడదండి. ముందు రోజే అంటే దశమి రోజే మనకి కావలసినంత తులసిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మడిగా ఒక పక్కన పెట్టుకున్న తులసి దళాల్ని ఏకాదశి రోజు ద్వాదశి రోజు వాడుకోవచ్చు. ఇంకా ఏకాదశి రోజు ముఖ్యంగా మనం విష్ణు సహస్రనామాలు అలాగే విష్ణు అష్టోత్తరాలు, భగవద్గీత పారాయణం చేస్తూ ఉంటాం కదా. ఈరోజు కూడా అంటే ఏకాదశి రోజు కూడా విష్ణుమూర్తికి తులసి దళాలతో పూజ చేసుకోవడం చాలా మంచిది. స్వామివారికి తులసి మాల వేయడం మంచిది. మరి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ద్వాదశి కదండి, అందుకని లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకంగా సుగంధపూరితమైనటువంటి పువ్వులతో పూజించుకోవాలి. అంటే మల్లె పువ్వులు, జాజి పువ్వులు, సంపంగి పువ్వులు, చామంతులు, ఇలా మంచిగా వాసనలు ఇచ్చే పువ్వులతోనే లక్ష్మీ అమ్మవారికి పూజించాలి. నరసింహస్వామికి తులసి దళాలతో పూజించుకోవాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ఆవు పాలతో తయారు చేసిన బియ్యం పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి.